ఒక ఆత్మీయ తల్లిగా నేను కోరుకునేది ఏంటంటే, మిమ్మల్ని అందరినీ ఒక ఆత్మీయతలోకి నడిపించాలని మా ప్రయాస. ఈ లోకం గతించిపోద్ది, లోకంలో ఉన్నది ఏది రాదు మనతో, ఏ బాంధవ్యాలు నిలువు. మనం సంపాదించుకున్న ప్రతి ఒక్కటి లయమైపోయే సమయం ఆసన్నమైంది. ఈ లోక నటన ముగిసిపోతుంది. ప్రియ సంగమా, గమనించు. ఈ లోకంలో స్థిరంగా లేని వాటి కోసం మనం ఎందుకు పోరాడుతున్నాం? ఎందుకు పరిగెడుతున్నాం? లేచింది మొదలు కొరు కొని వాటి కోసం ఎందుకు ఆలోచిస్తున్నాం? మనం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే దేవుడు నీకు గ్రహింపిస్తాడు. దేనికోసం నీ పోరాటం, ఎందుకోసం నీ ఆరాటం, ఏమి సంపాదించుకోవడానికి? ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేయి, ఆలోచన చేయండి.